ఎన్నికలకు ముందు పూర్తి స్థాయి చివరి బడ్జెట్లో ఊహించినట్టే వేతన జీవులకు వరాలు ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదాయ పన్ను స్లాబుల్లో మార్పులు చేశారు కొత్త పన్ను విధానంలో ఏడు లక్షల ఆదాయం వరకు రిబేట్ తో పన్ను మినహాయింపు ఇచ్చారు ఇకపై ఐదు స్లాబుల్లో పన్ను విధిస్తారు కొత్త పన్ను విధానంలో మూడు లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంది మూడు నుంచి ఆరు లక్షల వరకు ఐదు శాతం పన్ను ఆరు నుంచి తొమ్మిది లక్షల వరకు పది శాతం పన్ను తొమ్మిది నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం పన్ను పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం పన్ను పదిహేను లక్షలకు పైగా ఉంటే ముప్పై శాతం పన్ను చెల్లించాలి కొత్త పన్ను విధానంలో తొమ్మిది లక్షల లోపు ఆదాయం ఉంటే కట్టాల్సిన పన్ను నలభై ఐదు వేలు కాగా పదిహేను లక్షల లోపు ఆదాయం ఉంటే కట్టాల్సిన పన్ను ఒక లక్ష యాభై వేలు the first one concern, concerns rebate. currently, those with income up to 5 lakh do not pay any tax, do not pay any income tax in both old and new regimes. i propose to increase the rebate limit to 7 lakhs. i propose to increase the rebate limit to 7 lakh in the new tax regime. thus, persons in the new tax regime, with income up to 7 lakhs will not have to pay any tax at all the second proposal relates to middle class individuals i had introduced in the year 2020 the new personal income tax regime with six income slabs starting from 2.5 lakh i propose to change the tax structure in this regime by reducing the number of slabs to 5 and increasing the tax exemption limit to 3 lakhs. The new tax rates are 0 to 3 lakh, nil, 3 to 6 lakhs, 5%, 6 to 9 lakhs, 10%, 9 to 12 lakhs, 15%, 12 to 15 lakhs, 20%, and above 15 lakhs, 30%. This will provide major relief to all taxpayers in the new regime. ఏడు ముఖ్యమైన అంశాలపై బడ్జెట్ లో ప్రాధాన్యత ఇచ్చామన్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సప్త ఋషుల ఆధారంగా ఈ ఏడు ముఖ్యమైన అంశాలపై ఫోకస్ పెట్టామన్నారు సమ్మిళిత అభివృద్ధి చివరి మైల్ వరకు ప్రయాణం మౌలిక సదుపాయాలు పెట్టుబడులు సామర్థ్యాన్ని వెలికితీయడం గ్రీన్ ఎనర్జీ అభివృద్ధి యువశక్తి ఆర్థిక రంగం ఈ ఏడు ముఖ్యమైన అంశాలన్నారు ప్రయోరిటీస్ ఆఫ్ దిస్ బడ్జెట్ ద బడ్జెట్ అడాప్ట్స్ ద ఫాలోయింగ్ సెవెన్ ప్రయోరిటీ దే కాంప్లిమెంట్ ఇచ్ఛర్ and act as the the guiding us through Inclusive sector. చిరుధాన్యాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నామన్నారు నిర్మలా సీతారామన్ హైదరాబాద్లోని సిరిధాన్యాల ప్రాసెసింగ్ యూనిట్ ప్రపంచ స్థాయిలో సేవలు అందిస్తోందన్నారు Now to make India a global hub for Sri the Indian Institute of Millet Research, ideally Indian Institute of the Sri Research, Hyderabad will be supported as the center of excellence for sharing best practices, research and technologies at the international level. గిరిజన విద్యార్థుల కోసం దేశంలో ఏడు వందల నలభై ఏకలవ్య రెసిడెన్షియల్ మోడల్ స్కూల్లో ఏర్పాటు చేస్తామన్నారు నిర్మలా సీతారామన్ దీని ద్వారా మూడు లక్షల మంది గిరిజన విద్యార్థులకు విద్యను అందించవచ్చన్నారు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఇయర్స్ సెంటర్ విల్ రిక్రూట్ టీచర్స్ అండ్ సపోర్ట్ ఫర్ ద ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ కర్ణాటకలోని అప్పర్ భద్రా ప్రాజెక్ట్ కు బడ్జెట్ లో కేటాయింపులు జరిగాయి సెంట్రల్ కర్ణాటకలో తాగునీటి సమస్యలు పరిష్కరించడానికి అన్నారు నిర్మలా సీతారామన్ సెంట్రల్ రీజన్స్ రీజన్ సెంట్రల్ ఆఫ్ ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ క్రోర్ విల్ బి గివెన్ రైల్వే శాఖకు రెండు రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు ఇది వేల పదమూడు పద్నాలుగు ఏడాది బడ్జెట్ కేటాయింపులతో పోలిస్తే తొమ్మిది రెట్లు ఎక్కువ లాక్స్ ఈజ్ అబౌట్ నైన్ టైమ్స్ ఔట్లే మేడిన్ టూ 2013-14. సీరియస్ సీరియస్గా సాగే బడ్జెట్ సమావేశాల్లో ఒక్కసారిగా నవ్వులు విరిసాయి పాత వాహనాల విషయంపై మాట్లాడుతూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఓల్డ్ పొల్యూటింగ్ బదులు ఓల్డ్ పొలిటికల్ అన్నారు దీంతో ఒక్కసారిగా సభ నవ్వులతో నిండిపోయింది తర్వాత దాన్ని సరి చదివారు ఆర్థిక మంత్రి వెహికల్ రీప్లేస్మెంట్ Vehicle replacement is an important continuing policy. Replacing the old political. Uh, sorry. <laughs> I know. Replacing. Absolutely. Thank you. Replacing old polluting vehicles. Maybe applicable, right? Replacing old polluting vehicles. Is an important part of greening our economy. In furtherance of the vehicle scrapping policy mentioned in Budget 21-22, I have allocated adequate funds.